Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is two plus three equal to ten, eight plus four equal to ninety-six, seven plus two equal to sixty-three, six plus five equal to sixty-six, nine plus five equal to ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. ఓకేనా? అయితే ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో ఫైండ్ అవుట్ చేయాలి. ఇక్కడ మనకి కంప్లీట్ ఈక్వేషన్స్ ఎన్ని ఇచ్చారు, ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ ఎన్ని ఇచ్చారండి. కంప్లీట్ ఈక్వేషన్స్ అండి ఇవి. ఇది వచ్చేసరికి ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్ అండి. కంప్లీట్ ఈక్వేషన్స్ అని నేను ఎందుకన్నానండి, ఓకేనా? మనకి ఈక్వల్ టుకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నా రైట్ హ్యాండ్ సైడ్ నా బోత్ సైడ్స్ నా వాల్యూస్ అడ్జస్ట్ అయినాయి. ఇన్కంప్లీట్ ఈక్వేషన్లో మనకి ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మాత్రమే వాల్యూస్ అడ్జస్ట్ అయినాయి, రైట్ హ్యాండ్ సైడ్ నా వాల్యూస్ అడ్జస్ట్ అవ్వలేదు. సో అందుకని ఇది వచ్చేసరికి ఇన్కంప్లీట్ ఈక్వేషన్స్, ఇవి వచ్చేసరికి కంప్లీట్ ఈక్వేషన్స్ అండి. ఓకేనా? ఈ కంప్లీట్ ఈక్వేషన్స్ దగ్గర మనకి ఒక లాజిక్తో మనకి నెంబర్స్ అడ్జస్ట్ అయినాయి అండి. ఓకేనా? సేమ్ లాజిక్ ఫస్ట్ ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయాలండి. ఓకేనా? సేమ్ లాజిక్ మనం ఈ ఇన్కంప్లీట్ ఈక్వేషన్ దగ్గర మనం మనం అప్లికబుల్ చేయాలండి. ఒకసారి ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నానండి. ఈ టెన్ సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. Ten, nine, eight, seven, six, four, three, two, one, zero. Your time is completed అండి. ఒక్కసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దామండి. లాజిక్ ట్రేస్ అవుట్ చేసే ముందు అందరూ తెలుసుకోవాల్సిన కామన్ లాజిక్ ఏంటంటే, అందరూ చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఫస్ట్ ఈ ఈక్వేషన్ని చూస్తారండి. ఫస్ట్ ఈక్వేషన్ని చూస్తారు. ఫస్ట్ ఈక్వేషన్ కంప్లీట్ అయిపోయిన వెంటనే డైరెక్ట్ దీనికి అప్లై చేస్తారండి. ఇది అసలు రాంగ్ వే అండి. ఓకేనా? మనకి కంప్లీట్ ఈక్వేషన్స్ ఎన్నైతే ఉన్నాయో, ఓకేనా, కంప్లీట్ ఈక్వేషన్ ప్రతి ఒక్క ఈక్వేషన్ దగ్గర మనం లాజిక్ చెక్ చేయాల్సిందేనండి. ఒక్కొక్కసారి ఇక్కడ ఉన్న లాజిక్ సెకండ్ ఈక్వేషన్ దగ్గర ఉండదు, సెకండ్ ఈక్వేషన్ దగ్గర ఉన్న లాజిక్ థర్డ్ ఈక్వేషన్ దగ్గర ఉండదు, థర్డ్ ఈక్వేషన్ దగ్గర ఉన్న లాజిక్ మనకి ఫోర్త్ ఈక్వేషన్ దగ్గర ఉండదు. ఓకేనా? కంప్లీట్గా మనకి కంప్లీట్ ఈక్వేషన్స్ ఎన్నైతే ఉన్నాయో కంప్లీట్ ఈక్వేషన్స్ దగ్గర ప్రతి ఒక్క ఈక్వేషన్ దగ్గర మనం లాజిక్ చెక్ చేసిన తర్వాతనే మనం అది ఇక్కడ అప్లికబుల్ చేయాలండి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఈక్వేషన్ లాజిక్ చూద్దామండి. Two plus three equal to ten అంటున్నారు కదా. జనరల్గా టూ ప్లస్ త్రీ అంటే ఎంత అండి మనకి ఫైవ్. ఆ వచ్చిన ఆన్సర్కి ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఏదైతే ఉందో ఫస్ట్ డిజిట్ని మల్టిప్లై చేయండి. ఫైవ్ టూ సార్ ఎంత అండి మనకి టెన్. ఓకేనా? టెన్నే కదండి ఇక్కడ వచ్చింది. ఇప్పుడు సేమ్ లాజిక్ మనం సెకండ్ ఈక్వేషన్కి చెక్ చేద్దామండి. ఎయిట్ ప్లస్ ఫోర్ అంటే ఎంత అండి మనకి ట్వెల్వ్.
ఓకేనా? ట్వెల్వ్ ఇంటూ ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఏముందండి? ఎయిట్ ఉంది కాబట్టి ట్వెల్వ్ ఎయిట్ జార్ ఎంత అండి మనకి? Ninety six. Ninety సిక్సే కదండి ఉంది. ఇక్కడ థర్డ్ ఈక్వేషన్ని కూడా చెక్ చేద్దామండి. సెవెన్ ప్లస్ టూ అంటే ఎంత అండి మనకి? నైన్. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఏముందండి? సెవెన్ ఉంది కాబట్టి నైన్ సెవెన్ జార్ ఎంత అండి మనకి? సిక్స్టీ త్రీ. అదే కదండి ఇక్కడ ఉంది. ఓకేనా? ఫోర్త్ ఈక్వేషన్ దగ్గర కూడా చెక్ చేస్తే సిక్స్ ప్లస్ ఫైవ్ అంటే ఎంత అండి మనకి? లెవెన్. ఫస్ట్ డిజిట్ ఏముందండి? సిక్స్ ఉంది కాబట్టి లెవెన్ సిక్స్ జార్ ఎంత అండి మనకి? సిక్స్టీ సిక్స్. అదే కదండి ఇక్కడ ఉంది మనకి. ఓకేనా? ఫైనల్గా ఇప్పుడు ఈ కంప్లీట్ ఈక్వేషన్ దగ్గర కూడా కంప్లీట్ మనకి సేమ్ లాజిక్ అడ్జస్ట్ అయింది. ఇప్పుడు ఈ సేమ్ లాజిక్ కూడా మనం ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర కూడా అప్లికబుల్ చేయాలని ఇన్కంప్లీట్ ఈక్వేషన్ దగ్గర. జనరల్గా నైన్ ప్లస్ ఫైవ్ అంటే ఎంత అండి మనకి? ఫోర్టీన్. ఓకేనా? ఫోర్టీన్ ఇంటూ ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఎంత అండి? నైన్. ఫోర్టీన్ నైన్ జార్ ఎంత అండి మనకి? One twenty six. Okay, ఇప్పుడు ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర మనకి ఏం ఆన్సర్ వస్తుందండి? One twenty six. The answer will be one twenty six. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.